హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, హిందూ ఐక్యత దళ్. ఏంటి వాసు, నువ్వు ఎప్పుడు చూసినా కానీ ముస్లిమ్స్ని వ్యతిరేకిస్తుంటావు, మరి నీకు ఎప్పుడైనా ముస్లిమ్స్ అంటే ఒక్క కొంతమంది అయినా ఎవరైనా ఇష్టమా? ముస్లిమ్స్ అంటే నీకు ఇట్లా పొలిటీషియన్స్లో ముస్లిమ్స్ ఉంటారు కదా, ఎవరైనా ఇష్టమా? స్పోర్ట్స్ మ్యాన్స్లో ముస్లిమ్స్ ఎవరైనా ఇష్టమా అంటే దానికి ఆన్సర్ అనమాట ఈ వీడియో. చూడండి, నేను బాగా ఇష్టపడే స్పోర్ట్స్ మ్యాన్ మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్కి సంబంధించి కబీబ్ అని చెప్పేసి ఉంటాడనమాట. అతనంటే బాగా ఇష్టపడతా. నేను అంతకుముందు డైలీ ఆయన మ్యూజిక్, అతని వర్కౌట్స్ చూసి నేను వర్కౌట్ చేసుకునేవాడిని అనమాట. Khabib mixed martial arts super star అనమాట అతను. దాని తర్వాత మొహమ్మద్ అలీ అంటే నాకు చాలా ఇష్టం ఉండే అనమాట. ఫేమస్ బాక్సర్ అనమాట, తను చనిపోయారు. అండ్ దాని తర్వాత అబ్దుల్ కలాం గారు అంటే చాలా ఇష్టం అనమాట, అభిమానం అనమాట. సో దీన్ని బట్టి ఏంటంటే నేను ముస్లిం ఐడియాలజీని నేను విమర్శిస్తా కానీ ముస్లిమ్స్ నేను విమర్శించాను అనమాట. దాని తర్వాత పొలిటీషియన్లో నీకు ఎవరైనా మంచి ముస్లిం లీడర్ ఇష్టమా అంటే కనుక నాకు మన ఫిరోజ్ గాంధీ మనవడు మన రాహుల్ గాంధీ గారు చాలా ఇష్టం అనమాట. ఏంటి రాహుల్ గాంధీ హిందూ కదా, మీరు ముస్లిం ఎందుకు అంటున్నావు అంటే కనుక వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న ముస్లిం అయినప్పుడు ఇతను కూడా ముస్లిమే కాబట్టి నాకు కూడా రాహుల్ గాంధీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకోటి ఏంటంటే అతను ముస్లిం అయ్యుండి కూడా అయ్యుండి కూడా మన సనాతన ధర్మం అంటే కౌల్ బ్రాహ్మణ్ అని చెప్పి చెప్పుకుంటాడు కదా, అది ఇంకా ఇష్టం అనమాట నాకు. సో జై శ్రీరామ్.